Hello friends, welcome to Elip Property. Friends, మన కోకాపేట్ లొకేషన్లో మెయిన్ రోడ్ కనెక్టివిటీతో డెవలప్ చేసిన ఒక Spanish themed gated community villa ప్రాజెక్ట్లో మనకు బ్రాండ్ న్యూగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished ready to occupy condition villa property అనేది సేల్కి వచ్చిందండి. మీకు ఈ వీడియోలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయబోతున్నాను. ఇది హెచ్ఎండిఏ అప్రూవల్తో డెవలప్ చేసిన విల్లా ప్రాజెక్ట్ అండి. ఇందులో మనకి ఇన్వెస్టరు ఈ విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసి కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి విత్ ఫర్నిచర్తో ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. వీళ్ళు ఆక్యుపై చేయలేదండి, బ్రాండ్ న్యూ కండిషన్లోనే సేల్ చేస్తున్నారు. విల్లాకి సంబంధించిన కంప్లీట్ ఫ్లోర్ ప్లాను, కమ్యూనిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విల్లా ప్రాపర్టీ ల్యాండ్ ఏరియా వచ్చేసి eight thirty two square yards అండి, ఎనిమిది వందల ముప్పై రెండు గజాలు ఈ విల్లా ప్రాపర్టీ. ఫేసింగ్ వైజ్గా east facing, main entrance, parking space, lawn area అనేది మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశానండి. పార్కింగ్ సంబంధించిన స్పేస్లో మనకు two to three car parking space తగ్గట్టుగా పార్కింగ్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనకు విల్లా మెయిన్ ఎంట్రన్స్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఈ టోటల్ విల్లా ప్రాపర్టీ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి seven thousand four hundred square feet అండి, ఏడు వేల నాలుగు వందల స్క్వేర్ ఫీటు. గ్రౌండ్ లెవెల్లో మనకు drawing area, living area, dining space, kitchen, store room, servant క్వార్టర్స్కి సంబంధించి మన గ్రౌండ్ లెవెల్లో అవుట్ సైడ్ మనకు ప్రొవైడ్ చేశారండి. Servant room with wash room అనేది అండ్ టూ బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. చుట్టూ మనకు walking track with lawn area అనేది అవైలబుల్ ఉందండి. వాటర్ ఫౌంటైన్ ఫెసిలిటీ అనేది అవుట్ సైడ్ మనకు గార్డెన్ ఏరియాలో ప్రొవైడ్ చేశారు. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. కంప్లీట్గా మనకు ఈవెన్ అప్లయన్సెస్ కూడా ఫిట్ చేశారండి ఇందులో. ఇది additional storage space, wet and dry కిచెన్ని సపరేట్గా మనకు పార్టిషన్ చేశారు. అండ్ విల్లా ఇన్సైడ్ మనకు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా వచ్చేసి న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుందండి. అండ్ కంప్లీట్గా మనకు టోటల్ విల్లా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇదంతా లివింగ్ ఏరియా, మల్టీపర్పస్గా యూజ్ చేసుకునే విధంగా దీన్ని డిజైన్ చేశారండి ఫ్లోర్ ప్లాన్ అనేది. అండ్ వీళ్ళ చాయిస్కి తగ్గట్టుగా ఇంటీరియర్ వుడ్ వర్క్ అయితే చేయించారు, విత్ ఫర్నిచర్తో సహా చూపిస్తున్నాను. ఇది మనకు లాన్ ఏరియా అండి. బ్యాక్ సైడ్ వెళ్ళడానికి దారి అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. విల్లా చుట్టూ మనకు సెట్ బ్యాక్స్ సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారండి. కాంపౌండ్ వాల్కి విల్లాకి మధ్య కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్స్ సఫిషియెంట్గా అవైలబుల్ ఉంది. అండ్ చుట్టూ మనకు లగ్జరీ సెగ్మెంట్లో విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి ఎటువంటి మనకు ఫర్దర్గా వెంటిలేషన్ లైట్ పరంగా ఇబ్బందులు ఉండవు ఫ్యూచర్లో అయినా సరే. అండ్ ఇక్కడ స్టేర్స్ కింద మనకు పౌడర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. Common washroom, western option, wall mounted provide చేశారు. ఇక్కడ డోర్ వచ్చేసి మనకు విల్లా బ్యాక్ సైడ్ వెళ్ళడానికి మనకు లాన్ యాక్సెస్ అనేది ఈ విధంగా ఇచ్చారండి.
చూడండి, మనకు back side area set backs మీకు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టోటల్ విల్లా ప్రాజెక్ట్కి సంబంధించి ల్యాండ్ ఏరియా వచ్చేసి సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ ఎకర్స్ అండి, పదహారున్నర ఎకరాలు. అండ్ మనకు టోటల్ ఈ కమ్యూనిటీలో విల్లాస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ విల్లాస్ మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారు. And with club house amenities కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ కంప్లీట్గా మనకు సెన్సార్ లైటింగ్ ఇచ్చారండి. వాష్రూమ్ ఏరియా, ఈవెన్ మనకు వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ దగ్గర, డ్రెస్సింగ్ యూనిట్ దగ్గర వాష్రూమ్స్ మాత్రం స్పేషియస్గా ఉన్నాయి. బెడ్రూమ్ సైజెస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నారండి. ఈ బెడ్ యూనిట్స్ ఎవ్రీథింగ్ అంతా ఫర్నిచర్ అంతా ఇంక్లూడ్ చేసే వీళ్ళు ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. గ్రౌండ్ లెవెల్ సంబంధించి మీకు ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తానండి. ఈ సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. విండోస్ సైజ్ అయితే మనకు లార్జ్ సైజ్ అనేది ప్రొవైడ్ చేశారండి. పెద్ద సైజులో ఉంటాయి విండోస్ అనేటివి. అందువల్ల మనకు natural ventilation light hundred percent area cover అవుతుంది బెడ్రూమ్స్లో. ఇది బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ఉంది. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేశారండి. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. అక్కడ కూడా మనకు పూజా గది, మాస్టర్ బెడ్రూము, ఇంకొక గెస్ట్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అది కూడా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మన గ్రౌండ్ లెవెల్లో టూ బెడ్రూమ్స్, ఫస్ట్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్స్, హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ విత్ అటాచ్డ్ బాల్కనీ, పూజా గది స్పేస్ అండ్ ఒక స్టోర్ రూమ్ అనేది అవైలబుల్ ఉంది. ఇది పూజా గది స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇదంతా మనకి లివింగ్ ఏరియా. చూడండి, కంప్లీట్గా మనకు ఫ్లోర్ ప్లాను మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఇక్కడ లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా ఫ్రంట్ ఎలివేషన్ కింద ఒక సిట్అవుట్ బాల్కనీ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. మోస్ట్లీ మనకు మాస్టర్ బెడ్రూమ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్కి అటాచ్డ్ బాల్కనీ ఉందండి. లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా బాల్కనీ ఉంది. అండ్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించి ఒక అటాచ్డ్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఈ స్టోర్ రూమ్కి సంబంధించిన స్పేస్ అండి. మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు ఈ రూమ్ని, వాళ్ళ వాళ్ళ చాయిస్ తగ్గట్టుగా. ఈ థర్డ్ బెడ్రూమ్ వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. బెడ్ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు. Dressing unit with wardrobe storage space provide చేశారు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. ఇది సేమ్ మనకు వాష్రూమ్స్ అనేవి సిమిలర్గా ఉంటాయి అండ్ స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు.
అండ్ బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. నెక్స్ట్ మనకి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. మాస్టర్ బెడ్రూమ్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. ఆల్మోస్ట్ మనకు ఒక ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ స్క్వేర్ ఫీట్ సైజ్లో మాస్టర్ బెడ్రూమే లొకేట్ అయి ఉంది. ఇది కంప్లీట్ మాస్టర్ బెడ్రూమ్. మిగిలిన బెడ్రూమ్స్ అన్ని five to six hundred square ఫీట్లో locate అయి ఉన్నాయి. ఇది వాష్రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించి. ఇది వాష్రూమ్, షవర్ ఏరియా సపరేట్గా ప్రొవైడ్ చేశారు గ్లాస్ పార్టీషన్ తోటి. అండ్ వార్డ్రోబ్స్ అయితే చాలా స్పేస్ ప్రొవైడ్ చేశారు, స్టోరేజ్ స్పేస్ అనేది. అండ్ ఇటువైపు సపరేట్గా డ్రెస్సింగ్ యూనిట్ అండ్ చూడండి వార్డ్రోబ్స్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారు, అడిషనల్ స్టోరేజ్ స్పేస్. బెడ్రూమ్ కూడా మనకు చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాల్కనీ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి విల్లా బ్యాక్ సైడ్ అవుతుందండి. పైగా టోటల్ కమ్యూనిటీలో విల్లాకి విల్లాకి కామన్ వాల్స్ ఉండవు, వాకింగ్ ట్రాక్, పెడిస్ట్రియన్ రూట్ అనేది ఉంటుంది మధ్యలో. టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో ఒక fifty to sixty percent open space ఉంటుందండి. కోకాపేట్ లొకేషన్లో లగ్జరీ సెగ్మెంట్లో ఎవరైతే స్పేషియస్ విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ విల్లా ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ ఇన్ కేస్ మనకు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పరంగా ఏవైతే లగ్జరీ సెగ్మెంట్ ప్రాజెక్ట్స్ ఎక్కడెక్కడ లొకేట్ అయి ఉన్నాయో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా పబ్లిక్ రీచ్ అయ్యేటట్టు ఈ ప్రాపర్టీ వీడియో అనేది మేము షేర్ చేస్తున్నాము. హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ విత్ ప్రొజెక్టర్ ఉందండి. అండ్ దీనికి సంబంధించిన అటాచ్డ్ బాల్కనీ విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. కంప్లీట్గా మనకు టెర్రస్ ఏరియాకి సంబంధించిన బాల్కనీ అండి. దీనికి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much for supporting us.